ఈనాటి గ్రామ సభకు విచ్చేసినటువంటి జొన్నలగూడ గ్రామ ప్రజలకు, అలాగే వేదిక పైన ఉన్న అధికారులకు అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇరవై ఆరు తారీఖు నుండి స్టార్ట్ అయ్యే ఈ రైతు భరోసా కార్యక్రమంలో కొంత మనం సాగుకు యోగ్యం కాని భూములను ఇరవై మన పదహారు తారీఖు నుండి ఇరవై ఒకటి తారీఖు వరకు సర్వే నిర్వహించడం జరిగింది. మన వ్యవసాయ శాఖ వారు, అలాగే రెవెన్యూ శాఖ వాళ్ళు అందరూ కలిసి సర్వే నిర్వహించారు. దీనికి సంబంధించి కొన్ని సర్వే నెంబర్లను సాగుకు యోగ్యం కాని అటువంటి, అంటే ఈ కుంటలు కానీ ప్లాట్లు కానీ అట్లా అలాగే గుట్టలు అలాంటివి ఉన్నటువంటిని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. అలాంటి సాగుకు యోగ్యం కాని భూముల వివరాలను నేను వివరిస్తాను. సర్వే నెంబరు, ఆ విస్తీర్ణం ఎంత అనేది చెప్తాను, వినండి. ఈ గుట్టలకు సంబంధించి నూట పద్దెనిమిది సర్వే నెంబర్లో పద్దెనిమిది గుంటలు, నూట యాభై రెండు సర్వే నెంబర్లో రెండు ఎకరాల ఐదు గుంటలు, నూట యాభై ఏడు సర్వే నెంబర్లో పన్నెండు ఎకరాల రెండు గుంటలను, అలాగే మన పద్దెనిమిది సర్వే నెంబర్లో ఒక ఎకరా, ముప్పై ఐదు సర్వే నెంబర్లో ఐదు గుంటలు, ఐదు ఎకరాలు సారీ, అరవై ఎనిమిది సర్వే నెంబర్లో ముప్పై తొమ్మిది గుంటలు, నూట పం నూట పది సర్వే నెంబర్లో రెండు ఎకరాల ముప్పై రెండు గుంటలు, నూట పంతొమ్మిది సర్వే నెంబర్లో మూడు ఎకరాల ముప్పై రెండు గుంటలు, నూట ఇరవై నాలుగు సర్వే నెంబర్లో ఒక ఎకరా ఇరవై ఐదు గుంటలు, నూట ముప్పై ఆరు సర్వే నెంబర్లో ఇరవై ఏడు గుంటలు, నూట యాభై సర్వే నెంబర్లో ఐదు ఎకరాల ఇరవై గుంటలను గుర్తించడం జరిగింది. ఈ గుట్ట ఇదంతా గుట్టగా ఉన్న ఉన్నది కాబట్టి ఈ గుట్టకు సాగుకు యోగ్యం కాని భూమిగా గుర్తించి దీనికి దీనికి సంబంధించిన రైతులకు ఈ రైతు భరోసా రాదనమాట. ఇంకోటి అలాగే బండ బండ ఉన్న కొన్ని సర్వే నెంబర్లను కూడా గుర్తించడం జరిగింది. అది సాగుకు అనువుగా లేని భూములు అవి. యాభై రెండు సర్వే నెంబర్లో ఇరవై గుంటలు, యాభై ఏడు సర్వే నెంబర్లో పదమూడు గుంటలు, నూట ముప్పై ఒకటి సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు, నూట యాభై సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల ఒక గుంట, నూట యాభై ఒకటి సర్వే నెంబర్లో పన్నెండు ఎకరాల పదమూడు గుంటలు. అలాగే ఇప్పుడు ఈ ప్లాట్లు ఊరడుగు ఉన్నది కదా, అట్లాంటి సర్వే నెంబర్లను కూడా గుర్తించడం జరిగింది. ఒకటో సర్వే నెంబర్లో తొమ్మిది ఎకరాల పదిహేను గుంటలు, అలాగే తొంభై సర్వే నెంబర్లో ముప్పై ఎనిమిది గుంటలు, నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో ముప్పై నాలుగు గుంటలు, నూట నలభై సర్వే నెంబర్లో ప పదకొండు ఎకరాల పదిహేను గుంటలు, నూట నలభై ఒకటి సర్వే నెంబర్లో పది ఎకరాల ఇరవై రెండు గుంటలు, నూట నలభై రెండు సర్వే నెంబర్లో ఒక ఎకరా. అలాగే కొన్ని డబుల్ ఉన్నాయి, ఒక రెండు సర్వే నెంబర్లో డబల్ వచ్చిన రైతులు ఉన్నాయి. ముప్పై ఐదు సర్వే నెంబర్లో ఒక ఎకరా పదహారు గుంటలు, నూట యాభై సర్వే నెంబర్లో రెండు ఎకరాల పదిహేడు గుంటలు. ఇటువంటి మొత్తం ఈ గ్రామంలో నూట ఆరు ఎకరాల ఇరవై గుంటలను ఈ సాగుకు యోగ్యం కాని భూమిగా గుర్తించి ఈ భూమిని తీసేసి మిగతా ఉన్న ప్రతి ఒక్క సాగుకు సాగుకు పనిచే పనికి వచ్చే భూములకు అందరికీ పన్నెండు వేలు ఎకరానికి సంవత్సరానికి ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఇది నిర్ణయించడం జరిగింది. Thank you.
Indiramma భరోసా గురించి ఏఈఓ గారు వివరించడం జరిగింది, రైతు భరోసా గురించి. అదేవిధంగా మీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి
పంతొమ్మిది ఎకరాలు అన్నారు కదా. తొమ్మిది ఎకరాలు తొమ్మిది అని చేసింది.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే భూమి లేని రైతులకు ప్రభుత్వము పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఎంత దిక్కులు కొనుక్కుంటున్నాను.
ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఉపాధి హామీ పథ పథకంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో, దయచేసి అందరు వినాలండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఉపాధి హామీ పని ద్వారా ఇరవై నుంచి ముప్పై రోజులు పనిచేసి అందులో డబ్బులు తీసుకొని ఉండి ఉన్న వ్యక్తులకు మాత్రమే ఈ రైతు ఇందిరమ్మ భరోసాలో వీళ్లకు అర్హులుగా ప్రకటించడం జరుగుతుంది.
మర్చిపోయినా అది ఎక్కించుకోవాలి నేనైతే డబ్బులున్నా ఉంటున్నా.
అందులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పనిచేసిన వారి పేర్లు డిఆర్డిఏ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. ఈ వచ్చిన జాబితాలో కూడా కొంతమంది భూమి ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. భూమి ఉన్నోళ్ళ పేర్లను అది మేము విచారణ చేసి పరిశీలన చేసిన తర్వాత తొలగించడం జరుగుతుంది. కానీ ఉపాధి హామీ జాబ్ కార్డులు లేకుండా ఇక్కడ పనిచేయకుండా వేరే వేరే హైదరాబాద్ లాంటి నగరాలలో పనిచేసే వాళ్ళు మన ఊరు నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా దీంట్లోకి రాకపోవచ్చు. ఒకవేళ వాళ్ళ దగ్గర ఉపాధి హామీ కార్డు లేకుంటే ఇప్పుడు మీ కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీకు జాబ్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నుంచి మీరు పని చేస్తే వచ్చే సంవత్సరం మీకు ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది మీకు లభిస్తుంది. కాబట్టి దయచేసి గ్రామంలో ఉన్న భూమి లేని నిరుపేదలు వాళ్ళందరూ ఈ జాబ్ కార్డు ఉండే విధంగా మీరు అర్జీలు సమర్పించాలి. ఈ అర్జీలు సమర్పించిన తర్వాత మీకు జాబ్ కార్డు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మీ గ్రామానికి సంబంధించి కొన్ని పేర్లు రావడం జరిగింది. వారి పేర్లను చదివి వినిపిస్తాము. అందులో కొంతమంది భూమి ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. వీళ్ళ భూమి ఉన్నోళ్ళ పేర్లను తొలగించడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరందరూ శ్రద్ధగా వినాలి. అట్టి జాబితాను మన గ్రామానికి సంబంధించిన ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్ గారు చదివి వినిపిస్తారు. మీరు వినండి. విన్న తర్వాత అర్జీలు ఇస్తే వాటిని స్వీకరించి వాళ్ళను కూడా ఈ పథకం వర్తించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాం.
గ్రామ పెద్దలందరికీ నమస్కారం. వేదికపైన ఉన్న సభలు కూడా నమస్కారం. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మినిమం ఇరవై రోజులు ఇరవై రోజులు పనిచేసి ఉన్న మినిమం ఇరవై రోజులు పనిచేసి ఉన్నట్టు ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు కొన్ని వచ్చినాయి. భూమి లేని నిరుపేదలు రైతులు అని చెప్పి మొదటిగా బురానమ్మ, బురానమ్మ ఈమె ఎస్సీ. తర్వాత సరోజ, పార్వతమ్మ, చుక్క రేణుక, మషమ్మ,
ఇందులో ఏం ఏముందంటే ఇవి ఏంటంటే భర్త పేర్లు ఇవి రావు, ఈజీఎస్ నెంబర్ వస్తుంది.
దీంట్లో భర్త పేరు రావు sir. V G S job card number వస్తుంది,
EGS card కొడితే ఇమ్మీడియట్గా దాని డాటా మొత్తం వస్తుంది. ఓన్లీ పేర్లు మాత్రమే. మీ రెండు మూడు రోజులలో మీ గ్రామ పంచాయతీలో మొత్తం టోటల్ పేర్లతో సహా వీటి అన్ని వివరాలు ఈ నోటీస్ బోర్డు మీద అతికించడం జరుగుతుంది.
మొత్తం టోటల్ పేర్లతో సహా వస్తుంది.
జాబ్ కార్డు ద్వారా వచ్చిన వాళ్ళ భర్త పేర్లు, ఇంటి పేర్లు, కులం పేర్లు అందులో నమోదు కాదు. ఆ జాబ్ కార్డు నెంబర్ కొడితే వాళ్ళ డాటా అంతా వస్తుంది అన్నమాట. ఇది గ్రామ సభలు అర్జెంట్ ఉన్నాయి కాబట్టి పంపడం జరిగింది.
అందులో
మూడు నాలుగు రోజులలో ఈ జాబితాను పూర్తి వివరాలతో ఈ గ్రామ పంచాయతీ బోర్డు మీద అతికించడం జరుగుతుంది.
మనం పెట్టేది కాదు, వాళ్ళు పెట్టారు.
ఇట్లా మొత్తం మన గ్రామానికి సంబంధించి యాభై ఒక్క మంది లిస్ట్ వచ్చింది మనకు. అది నోటీస్ బోర్డులో పెడతాం. ఇప్పుడు మొత్తం చదవమంటారా లేకపోతే? ఓకే. ఆరో నెంబర్ వచ్చేసి వందనమ్మ, ఏడో నెంబర్ వచ్చేసి కవిత, ఇంకోటి బక్కమ్మ, మనెమ్మ, శారద, నీలమ్మ, బాలమ్మ, ప్రమిళ, బాల బాలేశ్వరమ్మ, లక్ష్మి, కమలమ్మ, కృష్ణమ్మ, రాచవాణి, చెన్నమ్మ, నాగమణి, చంప్లి, పుట్టపాగ భాగ్యమ్మ, అంజనమ్మ, లక్ష్మి, తాలకంటి సరోజ, శ్రీదేవి, బాలాజీ, రేణుక, మంగమ్మ, జ్యోతి, నాగమ్మ, తిరుపతమ్మ, రేణుక, మనెమ్మ, రత్నమ్మ, లింగమ్మ, రజిత, లక్ష్మీనారాయణ,
ఇక్కడ ఇక్కడ ఎన్ని ఊరుకోరండి కొంచెంసేపు.
నవనీత, లాలి, బాలకృష్ణమ్మ, బుడావత్ రవి, ఎస్ నాగమణి, కోటమ్మ, తిరుపతమ్మ, యాబిదాబి యాబిదాబి రాజేశ్వరమ్మ, వరలక్ష్మమ్మ, పుట్టపాగ పెద్ద నరసింహ, వెంకటమ్మ, పుట్టపాగ శిరీష.
వాడికి రా, ఎక్కడ వస్తాడు వాడు పోతే. ఏ ఉండు.
ఈ యాభై ఒక్క మంది లిస్ట్ వచ్చింది. దీంట్లో మేము గుర్తించి ఇంకా ఎవరికైతే భూమి లేని భూమి ఉందో లేదో చూసి నిరూపించాక పైకి మళ్ళీ పంపిస్తాం లిస్ట్. ఇది మనకు దీంట్లోనే మళ్ళీ ఇప్పుడు ఆమోదం చేయొచ్చు, ఆమోదం చేయకపోవచ్చు అని చెప్పి రెండు ఆప్షన్లు ఇచ్చారు. ఇది రెండు రోజుల్లో మళ్ళీ వెరిఫై చేసి పంపిస్తాం కలెక్టర్ గారికి.